హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ ఎర్రబస్ అమ్మాయిని వచ్చేసాను. ఎర్రబస్ అమ్మాయిని నేను ఎందుకన్నా అంటే నాకు ఆ బిరుదు ఒకరు ఇచ్చారు యూట్యూబ్లోను, అందుకే ఎర్రబస్ అమ్మాయిని వచ్చేసాను అని అంటున్నాను. ఇక నుండి అలాగే నా బిరుదు ఎర్రబస్ అమ్మాయి. నేను ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే హ్యాపీనెస్ ఒకటి మీతో షేర్ చేసుకుందామని అయితే వచ్చాను నేను. ఎందుకంటే మా youtube ఛానల్ ఎప్పటి నుండి మానిటైజేషన్ అయితే అవ్వలేదు, ఇప్పుడు అది మానిటైజేషన్ అయ్యింది. వచ్చి youtube నుండి మాకు మనీ అయితే వచ్చింది. ఈ హ్యాపీనెస్ మీకు చెప్దామని మీతో షేర్ చేసుకుందామని వచ్చాను నేను. లాస్ట్ ఒక వీడియో పెట్టాము youtube ఛానల్లో, 34K అయితే వెళ్ళింది, వ్యూస్ వచ్చినాయి. దానివల్ల మానిటైజేషన్ అయ్యి ఈ డబ్బులు అయితే ఈ మనీ అయితే మాకు వచ్చినాయి. అందుకే మీతో షేర్ చేసుకుందామని అయితే వచ్చాను. బాబు నడవలేడు కదా, బాబుకి ఈ డబ్బులు యూస్ అవుతాయని నేను అనుకుంటున్నాను. దేవుడి దయ వల్ల మా ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యింది. మీరు కూడా అలాగే కొత్తగా ఎవరైనా youtube ఛానల్ ఓపెన్ చేసి ఉంటే మీరు లాంగ్ వీడియోస్ ప్రతిరోజు పెట్టండి, వెళ్ళట్లేదని ఆఫ్ చేయొద్దు. ఫస్ట్లో మాకు కూడా అలాగే వెళ్ళలేదు, లాంగ్ వీడియోస్ పెడుతుంటే మానిటైజేషన్ కూడా అయ్యేది కాదు. చాలా సంవత్సరాల నుండి చాలా కష్టపడ్డాము. ఈ రోజైతే మాకు ఫలితం దక్కింది ఆ దేవుని దయ వల్ల. మీరు కూడా అలాగే చెయ్యండి, మీరైతే డిసప్పాయింట్ అవ్వద్దు. మీది ఒక లాంగ్ వీడియోస్ వెళ్తే మీకు వాచ్ అవర్స్ వస్తాయి, మీకు మానిటైజేషన్ అవుద్ది, మాకు వచ్చినట్టే మీకు మనీ కూడా వస్తాయి. ప్రతిరోజు పెట్టండి, మర్చిపోవద్దు. బాబు అయితే మానిటైజేషన్ అవ్వట్లేదని చాలా బాధపడేవాడు. ప్రతి డైలీ ఏదో ఒక వీడియో తీసి పెట్టేవాడు, కానీ వ్యూస్ అయితే వచ్చేవి కాదు. చాలా డిసప్పాయింట్లో చాలా బాధపడుతూ ఉండేవాడు. ఇంకెన్ని రోజులకి ఎన్ని రోజులకి మన ఛానల్ మానిటైజేషన్ అవుద్ది అని అడిగేవాడు నన్ను. కానీ ఏం చేస్తాము, మన టైం బాగోలేదు అప్పుడు. ఇప్పుడు మన టైం వచ్చింది, అదృష్టం మన తలుపు తట్టింది, అందుకే మాకు మానిటైజేషన్ అయ్యి మనీ కూడా వచ్చాయి. మనం ఓపికతో ఉండాలి, మనకు మానిటైజ్ అయ్యే వరకు ఓపికతో ఉండాలి, లాంగ్ వీడియోస్ పెడతా ఉండాలి. అంతేకాని వెళ్ళట్లేదు, వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు, ఇలాంటివి మనం ఆలోచించకూడదు. ఆలోచించితే తలనొప్పి వస్తుంది. తలనొప్పి వచ్చిన కాడి నుంచి మన గ్లామర్ అయితే దెబ్బతింటుంది. అందుకే మేము ఏమీ ఆలోచించకుండా మనం హ్యాపీగా పెట్టేస్తూ ఉండాలి వీడియోస్ మాత్రం. బాబు అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు ఈ మనీ వచ్చినందుకు. బాబు పాపం కుడి చేతి అన్నం తినలేడు, బాత్రూమ్కి వెళ్తే వాష్ చేసుకోలేడు, పాపం జాలేస్తుంటుంది చూస్తుంటే. ఈ చెయ్యి అసలు పనిచేయదు, నేనే తినిపించాలి. కానీ కష్టానికి ఫలితం ఈ రోజు అయితే వచ్చింది. ఇలాగే బాబుతో మంచి మంచి వీడియోస్ చేయించుతుంటాను. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బాబుకి సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు. బాయ్ అందరికీ. మీరైతే లాంగ్ వీడియోస్ పెట్టండి. బాయ్.